Pushpa 2 విషయంలో మనకి గత వారం 10 రోజులుగా ఒక రకమైన గందరగోళమా లేకపోతే ఏదో మొత్తానికి రాష్ట్రం రెండు రాష్ట్రాల్లోతో పాటు దేశం యావత్తు కూడా ఒక డిస్టర్బెన్స్, ఒక వ్యవహారం జరుగుతూ ఉంది. ఈ Pushpa 2 సినిమా రిలీజ్ సందర్భంగా Allu Arjun ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్కి వెళ్ళటం జరిగింది. అక్కడ ప్రమాదవశాత్తు రేవతి అనే ఒక అమ్మాయి మరణించడం జరిగింది. ఆ అబ్బాయికి కూడా కొంచెం ఇబ్బందికరమైన ఉండి ప్రమాదకర స్థితిలో ఆసుపత్రిలో ఉన్నాడు. నిజంగా అది చింతించదగ్గ విషయం. అందరం కూడా ఆ విషయాన్ని మనం ఖండించాలి. సరే, ఆ విషయాన్ని అలా ఉంచితే ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీద సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth Reddy అసెంబ్లీలో సుమారు గంట పాటు దీని మీదే డిస్కషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రాణం పోయింది కాబట్టి, ప్రాణానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి ఒక సెలబ్రిటీని అరెస్ట్ చేయడంలో తప్పు కాదు, ఏమైనా చేయొచ్చు, చట్టం అందరికీ ఒకటే, ఎవరికి చుట్టం కాదు అంటూ చాలా సీరియస్గానే ఇష్యూ జరిగింది, తీసుకున్నారు. అలాగే ఆయన అరెస్ట్ చేయడం, Allu Arjun అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం, కోర్టు వారు డైరెక్షన్స్తో మళ్ళీ బెయిల్కి తీసుకురావడం, ఇవన్నీ జరిగినాయి. సరే, నిన్న ఒక ఏసీపీ గారు, ఆయన ఎవరో విష్ణుమూర్తో కృష్ణమూర్తో ఎవరో మాకు సూటు మంచి రేంజ్లో వేసుకొని హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన నేను ఏసీపీని అని అన్నాడు. అంటే తర్వాత తెలిసింది నాకు ఆయన తాలూకా మాట తీరు కానీ అని ఆయన ఒక ప్రభుత్వ అధికారిలాగా అయితే మాట్లాడలేదు, ఒక రౌడీలాగా, ఒక రాజకీయ నాయకుడిలాగే మాట్లాడాడు. ఎందుకంటే ఆయన తాలూకా సబ్జెక్ట్ ఎంతవరకు, ఒక ఏసీపీ అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ అయితే ఆయన సబ్జెక్ట్ ఎంతవరకు చనిపోయిన వ్యక్తి గురించి, జరిగిన కేసు గురించి, అరెస్టు గురించి అంతవరకు మాట్లాడాలి. చట్టాన్ని ఎవరెవరు అతిక్రమించారు, ఏం జరిగిందన్న దాని గురించి మాట్లాడాలి. కానీ పాపం ఆ ఏసీపీ గారు చాలా గొంతు చించుకొని సెన్సార్ బోర్డు దగ్గర మొదలు పెడితే అసలు సెన్సార్లు ఎవరిస్తున్నారు, సెన్సార్ ఎలా ఇచ్చేస్తున్నారు, సెన్సారు ఎలా ఇస్తున్నారు అని చెప్పడానికి ఈయన ఒక ఏసీపీ వరకే అయినా. సెన్సార్ బోర్డు అన్నది ఒక గవర్నమెంటు ఆఫీసర్స్ ఉంటారు, దానికి ఒక బోర్డు ఉంటుంది, దానికి ఒక కమిటీ ఉంటుంది. అందులో ఒక మనం పలకరాని మాటలు ఏమైనా పలికినా లేకపోతే ఏమైనా షార్ట్స్ ఉన్నా అవన్నీ కట్ చేయడానికి వాళ్ళకన్నా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈయన వాళ్ళకైనా కామెంట్ చేశాడు, ఎలా ఇచ్చేస్తున్నారు ఏంటంటూ. తర్వాత అదే సమయంలో అసలు సుమారు గంట సేపు అసెంబ్లీ సమయం వృధా అయిపోయిందంటూ ఆయన గుండెలు బాదుకున్నాడు.
అదే రకంగా యాక్టింగ్ గురించి మాట్లాడాడు. అసలు ఈయన యాక్టింగే రాదు అల్లు అర్జున్కి, ఇలా ఎవరికి దురద చేసినా గోక్కుంటాడు, చెమట పట్టినా దుడుచుకుంటా, అవన్నీ పెద్ద యాక్టింగ్ అది అంటూ ఒక పోలీస్ అధికారిని ఒక స్మగ్లరు బట్టలిప్పి కూర్చోబెట్టడం చాలా దుర్మార్గమైన విషయం. అంటే ఆ సీను పుష్ప 1 వచ్చి 3 సంవత్సరాలు దాటింది. 3 సంవత్సరాలు తమరు ఏం పీకారో మనకు తెలియదండి ఏసీపీ గారు. తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే మీరు సస్పెండ్ అయిన ఆఫీసర్ అంట, మీరు ఆన్ డ్యూటీ కాదంట, మీరు డ్యూటీలో లేరంట కదా. వితౌట్ హయ్యర్ ఆఫీసర్స్ పర్మిషన్ మీరు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టేసి ఓవర్ నైట్ మీరు హీరో అయిపోదామని డామ్ డూమ్ డిస్మని మీ నోటుకు వచ్చిందని మాట్లాడేసి హడావుడి చేశారు కదా. మీరు సస్పెండెడ్ ఆఫీసర్ అంట కదా, అది తప్పు. తర్వాత మీ మీద యాక్షన్ తీసుకుంటామని అధికారులు అధికారులు ఏదో చేస్తూ ఉన్నారని తెలిసింది. ఇంకా అసలు విషయానికి వస్తే అసెంబ్లీలో పాపం revanth Reddy గారు నిజంగా అద్భుతమైన నాయకత్వం ప్రదర్శిస్తూ చనిపోయిన వ్యక్తి తాలూకు ప్రాణాల గురించి అద్భుతంగా మాట్లాడారు. చాలా ఇది మంచిది కాదు, ఒక ప్రాణం ప్రాణమే అన్నారు. అయ్యా revanth Reddy గారు, నేను ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఉంటున్నాను. నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. మీరు 7 డిసెంబర్ 2023 నాడు ప్రమాణ స్వీకారం చేశారు. సంవత్సరం అయింది. మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సుమారు ఒక 30-40 మంది బాలబాలికలు గురుకుల పాఠశాలలో చనిపోయారు. వాళ్ళు ప్రాణాలు కాదా సార్? వాళ్ళ పేర్లు కూడా మీకు చదివి మీకు వినిపిస్తాయి. ఎందుకంటే మీరు బిజీగా ఉంటారు, ఇలాంటి విషయాల్లో కొంచెం సీరియస్గా ఉంటారు కాబట్టి Allu Arjun లాంటి విషయాల్లో, లేకపోతే హైడ్రాకి సంబంధించిన విషయాల్లో, సినిమా వాళ్ళకి సంబంధించిన విషయాల్లో మీరు చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఇలా ఈ ఎక్కడెక్కడో ఇప్పుడు నల్గొండ, వరంగల్, యాదాద్రి, నిర్మల్, ఎక్కడెక్కడో భద్రాచలం అలాంటి ఏరియాలో చనిపోయిన పిల్లల గురించి మీకు మీ దృష్టిలో రాలేదేమో. వాళ్ళు కూడా ప్రాణాలే. వాళ్ళ గురించి కూడా మీరు అసెంబ్లీలో మీరు మాట్లాడి వాళ్ళ ప్రాణాలకి వారి కుటుంబాలకి కూడా మీరు న్యాయం చేస్తారని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీకు మీ ఇన్ఫర్మేషను కొంచెం మీ ఎవరైనా చూస్తే మంచిది. భార్గవి 23 జనవరి 24 నల్గొండ, ఎదుమూరి ఉదిత్ 31 జనవరి 24 వరంగల్, భవ్య 4 ఫిబ్రవరి 24 యాదాద్రి భువనగిరి, అర్బాజ్ 9 ఫిబ్రవరి 24 నిర్మల్, వైష్ణవి 11 ఫిబ్రవరి 24 నల్గొండ, అస్మిత 19 ఫిబ్రవరి 24 నల్గొండ, మహేశ్వరి 29 ఫిబ్రవరి 24 ఆదిలాబాద్, పరిణిత 1/4/24 భద్రాచలం, తేజస్వి 1/4/24 భద్రాచలం, వివేక్ 5/4/24 ఆదిలాబాద్, వేణుగోపాల్ 8/4/24 ఖమ్మం, ప్రశాంత్ 17/4/24 భువనగిరి, గీతాంజలి 26/4/24 నల్గొండ, పర్తి యాకయ్య 4/5/24 హైదరాబాద్, ఇస్లావత్ వర్షిణి 24/6/24 జనగాం, విజయశ్రీ 29/6/24 జోగులాంబ గద్వాల జిల్లా, శ్యామ్ కుమార్ 4/7/24 సూర్యాపేట, అనురాధ 6/7/24 మహబూబాబాద్, శ్రీవాస్తవ్ 10/7/24 రామ్నగర్, బుర్రా లిడియా 13/7/24 భద్రాచలం, గాయత్రి 4/7/24 సంగారెడ్డి, కొంపెల్ల సరస్వతి 17/7/24 సూర్యాపేట, నందు 18/7/24 హనుమకొండ, సాయికృష్ణ 23/7/24 కరీంనగర్, గణాదిత్య 27/7/24 జగిత్యాల, నందిని 9/8/24 రంగారెడ్డి, పూజ 10/8/24 హనుమకొండ. ఈ డేట్లన్నీ కూడా చనిపోయిన తాలూకా డేట్లు చెప్తా ఉన్నాను. అనిరుద్ చనిపోయిన తేదీ 10/8/24 జగిత్యాల, అనురాధ 23/8/24 ఆసిఫాబాద్, మణిచరణ్ చనిపోయిన తేదీ 2/8/24 నల్గొండ, నాంపల్లి చందన చనిపోయిన తేదీ 25/8/24 నల్గొండ, కాగిత సందీప్ 27/8/24 జగిత్యాల, సిద్ధేశ్వరి చనిపోయిన రోజు 7/8/24 కామారెడ్డి, కుమారెడ్డి సిద్ధు చనిపోయిన తేదీ 19/9/24 సైబరాబాద్, జితేందర్ చనిపోయిన తేదీ 22/8/24 ఆదిలాబాద్, సనావత్ మనీషా 27/9/24 చనిపోయింది గద్వాల, కాదం చరణ్ చనిపోయిన తేదీ 28/9/24 ములుగు, స్వాతి 19/10/24 రంగారెడ్డి చనిపోయిన తేదీ, శిరీష చనిపోయిన తేదీ 21/10/24 నల్గొండ, గంగోత్రి చనిపోయిన తేదీ 27/10/24 ఆదిలాబాద్, త్రినాథ్ 6/11/24 నిర్మల్, నిత్యశ్రీ చనిపోయిన తేదీ 9/11/24 జగిత్యాల, అంజలి 9/11/24 ఆదిలాబాద్. ఎంతమంది చనిపోయారు సార్? మీకు తేదీలతో పాటు ఊళ్ళతో పాటు చెప్పాను. వాళ్ళు కూడా చిన్నపిల్లలే, గురుకుల పాఠశాలలో చనిపోయిన పిల్లలే వాళ్ళందరూ కూడా. వాళ్ళకి కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కుటుంబం ఉంది, మంచి భవిష్యత్తు ఉంది, మంచి ఆరోగ్యం కూడా ఉండాలని, పిల్లలు ఒక స్థాయికి రావాలని తల్లిదండ్రుల ఆశతో గురుకుల పాఠశాలలో మీరు జాయిన్ చేశారు. అక్కడ ఫుడ్ బాగోక ఫుడ్ పాయిజన్ అయ్యి అనారోగ్యం పాలయ్యి రకరకాల పాము కాటుకు గురయ్యి చనిపోయిన పిల్లలే వీళ్ళందరూ కూడా సుమారు 35-40 మంది పైగా ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మీరు ఒకసారి ఆలోచిస్తూ, వాళ్ళవి కూడా ప్రాణాలే కాబట్టి వాళ్ళకి కూడా మొన్న మీ మంత్రి గారిని పంపించి ఒక 25 లక్షల రూపాయలు ఎలాగైతే ఎక్స్గ్రేషియా ఎలాగా లేకపోతే ఇచ్చారో అలాగే ఈ పిల్లలకి కూడా కనీసం ఒక 20 లక్షల రూపాయలైనా వాళ్ళకి ఇస్తే వాళ్ళ కుటుంబానికి ప్రాణాలు తీసుకొచ్చి ఇవ్వలేరు. కాబట్టి మీరు చెప్తుంది పదే పదే మీరు చెప్తున్నారు, పోయిన ప్రాణాలు తీసుకురాలేము కాబట్టి యాక్షన్ తీసుకున్నామని. సరే, ఈ ఇంతమంది పిల్లలు చనిపోవడానికి కారకులు ఎవరో ఉంటారు కదా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ నాయకులే ఉంటారు. కాబట్టి వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకుంటూ ఎలాగైతే ఈ Allu Arjun కి సంబంధించిన సంధ్యా థియేటర్లో చనిపోయిన అమ్మాయి రేవతికి సంబంధించిన ఇష్యూలో మీరు ఎంతైతే ఫీల్ అవుతూ ఎంతైతే బాధపడుతూ సుమారు గంట సేపు అసెంబ్లీ సమయాన్ని ఈ ఒక విషయం కోసం వెచ్చించారో, ప్రజల బాగు కోసం మాట్లాడారో అందరం చూసాం. కాబట్టి ప్రపంచం యావత్తు ఈ చనిపోయిన ఈ పిల్లల్ని గురించి కూడా మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళ గురించి కూడా అసెంబ్లీలో మాట్లాడితే అందరూ కూడా మిమ్మల్ని హర్షిస్తారు. లేకపోతే సినిమా రంగం మీద, సినిమా రంగంలో కొందరి మీద, Allu Arjun మీద, ఒక కుటుంబం మీద మీరు పగబట్టారా లేకపోతే కుట్రలు పన్నుతున్నారా అన్నది ప్రజల్లో అనుమానం వస్తుంది. కాబట్టి దయచేసి ఒకసారి ఈ వివరాలు మీరు పరిశీలిస్తే మంచిదే అని మేము ప్రజల తరపున, పిల్లలున్న ఒక తండ్రిగా, చనిపోయిన పిల్లలందరి తాలూకా తల్లిదండ్రుల తరపున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్. మీ Karem Vinay Prakash, విశాఖపట్నం.